హాయ్ అండి, కొన్ని టిప్స్తో మీ ముందుకైతే వచ్చేసానండి. చూడండి, నేను గాజులు ఎక్కించుకుంటుంటే గాజులు అయితే చాలా టైట్గా ఉన్నాయండి. అలాంటప్పుడు ఇలాంటి కవర్ తీసుకొని చేతికైతే తొడిగించుకొని ఇలా గాజులు అయితే ఎక్కించేసామనుకోండి, చాలా ఈజీగా ఎక్కిపోతాయండి. చూడండి, గాజులు ఎంత ఈజీగా ఎక్కిపోయాయో. మరలా ఈ గాజులు తీయాలి అనుకోండి, మనం ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మ్యాచింగ్ గాజులు అయితే వేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ గాజులు తీయాల్సి వస్తే కవర్ని చేతికి ఎక్కించుకొని ఇలా గాజుల్లోకి దూర్చేసి గాజులను తీసామనుకోండి, చాలా ఈజీగా అయితే బయటికి వచ్చేస్తాయండి. చూడండి, గాజులు విరగకుండా వచ్చేస్తాయి. సెకండ్ టిప్ చూద్దాము. మనం కంటైనర్లో ఏవైనా స్టోర్ చేసుకొని మిగిలిపోయి ఉంటాయి కదా, అలాంటప్పుడు ప్లాస్టిక్ కవర్ని ఇలా చుట్టేసి ప్లాస్టిక్ బాటిల్ని కొనని కట్ చేసి పెట్టుకొని ఇలా దూర్చేసుకొని మూత అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, కింద పడిపోవు. తర్వాత గాలి చొరబడదు కాబట్టి పురుగు పట్టే అవకాశం కూడా ఉండదండి. చూడండి ఎంత బాగా పట్టేసిందో. మనము అలాగే స్టోర్ చేసుకొని కూడా వాడుకోవచ్చండి. ఇలా మూతను తీసేసి మనం కావాల్సిన ప్లేట్లో కానీ బౌల్లో కానీ వంపేసుకోవచ్చండి. చూడండి, ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. నచ్చినట్లయితే కూడా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకొక టిప్ని అయితే చూద్దాము. ఫిల్టర్లో ఇలా కాటన్ పెట్టి ఆయిల్ వడగట్టేసుకున్నాం అనుకోండి, మనము కడాయిలో ఏదో ఒక వంట అయితే చేసుకున్నాక అంతో ఇంతో రేణువులు మిగిలిపోయి ఉంటాయి. అలాంటప్పుడు మనము ఫిల్టర్లో అలాగే చేస్తే కొన్ని రేణువులు ఆయిల్లోకి వెళ్ళిపోతాయి. అలా కాకుండా ఇలా కాటన్ పెట్టుకొని వంపేసుకున్నాం అనుకోండి, రేణువులన్నీ కూడా కాటన్లో ఉండిపోయి ఓన్లీ ఆయిల్ మాత్రమే కిందికి దిగిపోతుందండి. చూడండి, చిన్న చిన్న రేణువులు కూడా కాటన్లోనే ఉండిపోతాయి. మనము ఇలా ట్రై చేసామనుకోండి, ఓన్లీ ఆయిల్ మాత్రమే కిందికి వెళ్ళిపోయి చాలా నీట్గా ఉంటుందండి. ఒకసారి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మరి ఒకసారి చెప్తున్నాను, subcrib చేయడం మర్చిపోకండి. తర్వాత ఇంకో టిప్ను చూద్దాము. ఇలా ఫ్రిడ్జ్లో మనము తినే వస్తువులు అన్నీ పెట్టుకుంటుంటాం కదా, ఎప్పుడైనా ఒకలాంటి స్మెల్ అయితే వస్తుంది. అలాంటి స్మెల్ రాకుండా ఉండటం కోసము మనము ఒక గాజులో గ్లాస్లో వాటర్ అయితే తీసుకొని ఇలా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి గ్లాస్తో వాటర్ తీసుకుని ఎక్కడో ఒక చోట వాటర్ని అయితే పెట్టేసుకున్నామనుకోండి, ఆ వాటర్ అంతా కూడా వాసనని పీల్చేసుకొని ఫ్రిడ్జ్ వాసన రాకుండా ఉంటుందండి. రోజుకొకసారి మనం ఇలా వాటర్ని మారుస్తూ ఉన్నామనుకోండి, ఫ్రిడ్జ్ ఎప్పుడు నీట్గా ఉంటుంది. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.